DL MODI అనే దైవజనుడు సువార్త ప్రకటన కొరకు అడవిలోకి వెళ్ళాడు. సాయంత్రం వేళ వాళ్ళందరూ మేము కూడుకుంటాం, మీరు రండి అంటే సిద్ధపడుతున్నాడు. భయంకరమైన చలి జ్వరం వచ్చేసింది. చలి జ్వరం వచ్చేసి గడగడ గడగడ వణుకుతున్నాడు. తన దగ్గర ఓ పరిచారకుడు ఉన్నాడు. నేను ఇలాగైతే సాయంత్రం వాళ్ళకి సువార్త చెప్పలేనయ్యా, నాకు ఇది తగ్గాలి అన్నాడు. అయ్యా మీరు అసలుకే పెద్ద వయసు వచ్చింది, ఈ చలి జ్వరంతో ఇంతసేపు వణుకుతున్నారు, ప్రాణం పోతుందేమన్నంతగా భయం కలుగుతుంది నాకు, వద్దులేయ్యా సాయంత్రం వద్దులేంటే, ఆహా కాదు కాదు, ఒకవేళ వదిలితే ఊపిరి అక్కడే వదులుతాను, కానీ నేను వెళ్ళి వాళ్ళకి ప్రకటించాలి, నాకు అవకాశం ఇచ్చారు, నాకు ప్రభు ఛాన్స్ ఇచ్చాడు, నేను వెళ్ళి ప్రకటించాలి. ఎట్లా అయ్యా మరి జ్వరం, ఈ చలి ఇంతసేటు ప్రాణం పోయేటట్టుంది మీకు ఎట్లా? భయంకరమైన ఉష్ణం, వేడి, జ్వరం, తట్టుకోలేక వణుకుతున్నాడు. అప్పుడు ఒక మాట అన్నాడు. దేవుని మాట ఎంత తీవ్రంగా తీసుకున్నారో చూడండి. దేవుని ప్రకటించాలి, అది తీవ్రంగా తీసుకున్నారు. అంతేకాదు వాక్యాన్ని నమ్మే విషయంలో కూడా ఎంత తీవ్రంగా ఉన్నారంటే, వాక్యం చెప్పాడు కదయ్యా నూనె రాసి ప్రార్థించమని, నాకు నూనె రాసి ప్రార్థన చేయ్యా అన్నాడు. అప్పుడు ఆ పరిచారకుడు అన్నాడు, మన దగ్గర నూనె ఎక్కడుంది అయ్య గారు? కిరోసిన్ ఆయిల్ ఉంది అన్నాడు. కిరోసిన్ ఆయిల్ ఉందా? నా దేవుడు ఎంత గొప్పోడయ్యా అన్నాడు. ఎందుకండి అంటే ఫలానా నూనె రాయండి అనలేదు, నూనె రాసి అన్నాడు. కిరోసిన్ ఆయిల్, కిరోసిన్ కూడా ఆయిలే. ఈ నూనె ఆ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, శనగ నూనె అని చెప్పలేదయ్యా, నూనె రాసి ప్రార్థన అన్నాడు. దీపం వెలిగించుకోవడానికి ఉన్న కిరోసిన్ అది కూడా ఆయిలే, అదే రాసి ప్రార్థన చేయి, స్వస్థపరుస్తాడు దేవుడు అన్నాడు. ఆ కిరోసిన్ తీసుకొని ఆయనకు రాసి ప్రార్థన చేశాడు. అంతే, ఐదు నిమిషాల్లో జ్వరం అతను వదిలింది. అద్భుతంగా వెళ్ళి దేవుని పనిచేసి వచ్చాడు. దాదాపు కోటి మంది కంటే ఎక్కువ మంది ప్రజలకు సువార్తను ప్రకటించినటువంటి ఘనుడుగా చరిత్ర, క్రైస్తవ సంఘ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి అధ్యాయాన్ని కలిగి ఉన్నవాడు DL MODI.